కొంత అమౌంట్ గోల్మాల్ అయింది, చైర్మన్ గారు ఇటు చేశారని వచ్చిన వార్తలు. మీరు కూడా డోనర్స్ కాబట్టి మేము ఇప్పుడు పత్రికల వాళ్ళు అందరూ ఉన్నారు, మీడియా ఒక్కసారి మాట్లాడతామమ్మా.
ఇచ్చాను.
ఢిల్లీలో
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఫోన్ దూరం పెట్టన్న కొంచెం.
ఆ, అమ్మా మీరు దేవస్థానానికి ఏం చేస్తున్నారమ్మా?
మేము కోటి వచ్చినప్పుడు ఐదు లక్షలు డొనేషన్ చేస్తామండి. సుబ్రహ్మణ్యం గారు, అయ్యగారులు అందరూ వచ్చారు. అందరి సమక్షంలోనే ఇచ్చాము. అది మంచిగా జరిగింది, చాలా బాగా చేశారు.
అమ్మా ఇప్పుడు ఏంటంటే ఆయన మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే దాతలు మొత్తం ఆయన చేతికి డబ్బులు ఇచ్చినట్టు, ఆ డబ్బులంతా ఆయన మింగేసినట్టు ఆరోపణలు వస్తున్నాయమ్మా.
అసలు ఇంకేం లేదండి, అందరు పంతులు అయ్యవార్లు కూడా వచ్చారండి మా ఇంటికి. మీరు వాళ్ళనే అడగండి, అయ్యవార్లు కూడా వచ్చారు మా మా ఇంటికి ఆయనతో పాటు.
అమ్మా
ఆయన ఒక్కడే రాలేదు, అయ్యవార్లు వచ్చారు.
ఉమ్, ఉమ్, అమ్మా
అక్కడ ఉన్న ప్రసాద్ స్వామి అందరు ఉన్నారు కదా అక్కడ, పంతులు గారు అందరు వచ్చారు.
ఉమ్.
అందరి సమక్షంలోనే ఇచ్చాను.
అంతేగాని ఆయనకి పర్సనల్గా ఏం మీరు అకౌంట్లో వేయడం కాదు.
ఆ ఏ ఐదు పైసలు కూడా ఇవ్వలేదండి, అందరి సమక్షంలోనే ఇచ్చాను.
ఆ, అమ్మా ఇప్పుడు ఆయన మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
ఆయన చాలా మంచి వ్యక్తి అండి. మరి ఇటువంటి ఎందుకు వచ్చినాయో మాకు మాకు తెలియట్లేదు. చాలా బాధాకరమైన విషయం ఇది మాత్రం చాలా. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన డబ్బులు ఇస్తాడు కానీ ఆయన ఎవరైనా తీసుకునే వ్యక్తి కాదు. మాకు తెలుసు కదా, మేము చూసాం కదా అక్కడ. నేను టూ త్రీ ఇయర్స్ వస్తానే ఉన్నాను అమ్మవారి దగ్గరికి, నేను చూస్తున్నాను కదా. ఆయన చాలా మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి కానే కాదు ఆయన. ఆయన డబ్బులు పెడతాడు ఇంకా కావాలంటే.
Thanks అమ్మా.
మళ్ళీ పూజితమ్మల్ని, రాజారెడ్డి వాళ్ళని, వేమిరెడ్డి వాళ్ళని అడిగాం. సరే ఓకే చేసేవారు. వాళ్ళ మనుషులతో వాళ్ళ డబ్బులు పెట్టుకొని వాళ్ళే చేశారు, మన చేతికి రూపాయి ఇయ్యల. ఈ వర్క్ చేసేటప్పుడు కూడా విజయ్ కుమార్ రెడ్డి వాళ్ళ మేనేజర్, ఈ పక్క వెంగళ రెడ్డి హైదరాబాదు వాళ్ళ మేనేజర్, వాళ్ళే అమ్మిడుండి వాళ్ళే కట్టుకుంటూ, కాకుంటే మనం పర్యవేక్షణ చూస్తుండేది ఎట్ట కడుతున్నారు ఏంటంటే. మొత్తం పూర్తయిన పాట సాలహారం నిలబడిపోయింది. దానికి కూడా ఆ దంపతులు వాళ్ళ కాడికి ఏళ్ళ కాడికి మళ్ళీ వెళ్ళి ముప్పై లక్షలు అవుద్ది. అప్పుడు నా పదవి కోటి కొంత మార్చింగ్ చేశాను. పది లక్షల అమౌంట్ మిగిలింది, బ్యాంకులో ఫిక్స్డ్ చేశాను. ఈ గోడలన్నీ పూర్తి అయిపోయినాయి. పెయింట్లు వచ్చి వల్లూరు రవీంద్ర రెడ్డి కామాక్షమ్మ ఆ దంపతులు మాట్లాడుకొని వాళ్ళే పెయింట్లు వేసుకున్నారు.
ఎక్కడ రూపాయి నా చేతికి ఇవ్వకుండా, నేను ముట్టుకోకుండా వాళ్ళ చేతనే అందరి చేత చేయించాను. తర్వాత కోటి కుంకుమార్చన కూడా పూర్తి అయిపోయింది. నా టైం అయిపోయింది, సాలహారం మిగిలిపోయింది. నేను పదవిలో లేకున్నా ముప్పై లక్షలు అవసరం అన్నమాట. ఇప్పుడున్న ఈవో శ్రీనివాసరెడ్డి నాకు ఫోన్ చేశాడు, అన్న ఆ దాతలు నువ్వు చెప్తే ఇస్తారంట, నీ మీద నమ్మకం, మేము పోయి వచ్చాం హైదరాబాదు, వాళ్ళు ఈమన్నారు, బోసిపోయినట్టుందన్న, బాగలేదు, మీరు చెప్పండి వాళ్ళకి ఇస్తారన్నపాట, ఫోన్లో చెప్తే బాగుండదని నేరుగా హైదరాబాద్ వెళ్ళిపోయినా. పోయా ప్రశాంతమ్మ గారిని కలవడం, సార్ ఇట్ట కొంత పలానా వాళ్ళు పెడుతున్నారు, కొంత అవసరం అవుద్ది మీరు పెట్టుకోవాలని చెప్పడం, ఎంత అవుద్ది అంటే మీరు ఒక సైడ్ కట్టండి సార్ ఎంత అన్నా కానీ అని చెప్పడం, దానికి ఆయన ఓకే అని మన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాళ్ళిద్దరు అండదండలతో కమిటీ మా ట్రస్ట్ బోర్డు మీటింగ్లో పెట్టి పర్మిషన్కి విజయవాడకు పంపించి దాన్ని పూర్తిగా తీసేసి కొత్తది కట్టేదానికి పర్మిషన్ తెచ్చుకున్నాం. అప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు గ్రామస్తులందరూ వచ్చారు, జొన్నవాడ గ్రామ ప్రజలందరూ. నువ్వు చేసేది మంచి పని కాదు, ఇది కోట్ల రూపాయల నిధులతో కూడింది, ఇది వాళ్ళు పెట్టనంటే దేవస్థానం ఏం చేయాలని అందరూ వచ్చారు. నేను ఒక్కటే ఆ గ్రామ ప్రజలే చెప్పిన, నేను నా ఆస్తి కట్టిస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి వాళ్ళని నమ్మించాను. ముహూర్తం పెట్టుకొని పొక్లేన్ తీసుకొచ్చి.